హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగలిని గుడిలో చేసే ప్రసాదం రుచి వచ్చేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతోటి ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కుక్కర్లోకి పావు గ్లాసు పెసరపప్పుని వేసుకుని తక్కువ మంట మీద పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ప్రసాదం రుచి అంతా ఈ పెసరపప్పుని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ముప్పావు గ్లాసు బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఈ ప్రసాదం చేసుకోవడం చాలా సులభం. అమ్మవారికి చేసే 9 రకాల ప్రసాదాలలో చెక్కర పొంగలి ఒకటి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి 3 గ్లాసుల వాటర్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కలుపుతూ సగం మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా మెదుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్ తోటైతే పప్పు ఇంకా బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కొలతగా కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇందులోకి మెత్తగా తురిమి పెట్టుకున్న ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార పొడిని వేసుకోవాలి. పంచదార ప్లేస్లో నేను ఇక్కడ పటికి బెల్లం వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పంచదారను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకుని బెల్లం ఇంకా పటికి బెల్లం పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. 1-2 నిమిషాలు బాగా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా కొంచెం జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించినట్లయితే చల్లారిన తర్వాత మరింత గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ ఇలాచీ పొడి, 1 స్పూను నెయ్యి, చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకోవాలి. ప్రసాదాలకి పచ్చహారతి కర్పూరం రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం నేతిలో వేయించిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన టెంపుల్ స్టైల్ రుచి వచ్చేలాగా చెక్కర పొంగలి రెడీ అయింది. చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.